BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వర్చువల్ గా పలువురు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల లబ్ధిదారులతో మాట్లాడిన జిల్లా ఇన్ఛార్జ్ అధికారి కోన శశిధర్. నారాయణవనం మండలంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ తనిఖీ చేసి పాల్గొని పలువురు లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. పెన్షన్ల క్రమం తప్పకుండా ఇంటి వద్దనే అందిస్తున్నందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్న పలువురు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులు. తిరుపతి రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమంలో లక్ష్యంగా పెద్ద ఎత్తున పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు అర్హులైన లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయ సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దనే క్రమం తప్పకుండా పెన్షన్లు పంపిణీ చేసి పేదవారికి అండగా నిలుస్తుందని ప్రభుత్వం పట్ల పలువురు పెన్షన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం ఉదయం నారాయణవనంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని డిఆర్డీఏ పీడీ శోభన్ బాబు వారితో కలిసి తనిఖీ చేశారు. అలాగే పలువురు లబ్ధిదారుల పెన్షన్లు కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ అధికారి కోన శశిధర్ వీడియో కాల్ ద్వారా సమేత ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల లబ్ధిదారులతో వారి పెన్షన్ లబ్ధిదారులతోని ఆప్యాయంగా మాట్లాడి పెన్షన్లు సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తున్నారని ఆరా తీసి సదరు పెన్షన్ వారి కుటుంబానికి ఆసరాగా ఉందగా అండగా ఉందని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే వారి ఇంటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, పెన్షన్ తమకు ఎంతగానో ఆసరాగా ఉందని జిల్లా ఇన్ఛార్జ్ ప్రత్యేక అధికారి కలెక్టర్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శేఖర్, తహసీల్దార్లు జయరాములు, సచివాలయ సిబ్బంది తదితరులు అధికారులు పాల్గొన్నారు.
తింటా ఉంటారు. భూమి తినటం వల్ల సరిగ్గా నడవలేని
మొదలారు కలెక్టర్ మొదలారా? Sure sure, thank you sir.
ஒன்னாம் தேதியே கொடுக்குறாங்களா? எத்தனை மணிக்கா கொடுக்குறாங்க? காலையில் எத்தனை மணிக்கா?
ఆరు మணிకి.
ఏడు గంటలకి, ఆరు గంటలకి ఇస్తున్నారు.
ఓకే అమ్మా. ఎవరు ఇస్తున్నారు?
யார் கொடுத்துங்கிறாரு? கவர்மெண்ட் கொடுக்குது.
యారు యారు?
చంద్రబాబు నాయుడు கொடுக்குறாரு.